చిన్ని మ్యాడీకి తన మనసులోని మాటని చెప్పాలని అనుకుంటుంది. దాంతో మ్యాడీ అయితే అది చెప్పనివ్వకుండా తన మనసులో ఒక అమ్మాయి ఉందని, ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానని మ్యాడీ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మ్యాడీ అయితే ఆ అమ్మాయి కోసం ఒక పాట కూడా పాడుతూ ఉంటాడు. ఇక అలా పాట పాడుతూ ఉండగా అది చూసి మధు అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటి మ్యాడీ, నేను నిన్ను చాలా గాఢంగా ప్రేమించాను, నువ్వు ఇంకొక అమ్మాయిని ప్రేమిస్తున్నావా, ఆ అమ్మాయి ఎవరో ఏంటో అని చెప్పి చిన్ని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మ్యాడీ మాత్రం ఆ హోటల్లో అందరూ చూసినట్లుగా ఆ రెస్టారెంట్లో అయితే పాట పాడుతూ ఉంటాడు. అలా పాట పాడుతూ ఉండగా అది చూసి అక్కడ ఉన్న మధు అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న లోహిత అలాగే వరుణ్ వాళ్ళిద్దరూ కూడా ఆ సాంగ్ విని ఏంటి ఇది బావ వాయిస్లో ఉంది అని చెప్పి వరుణ్ అంటూ ఉంటాడు. దాంతో లోహిత అయితే అవును మీ బావ వాయిసే అని చెప్పి అంటుంది. అవును బావ ఇక్కడెందుకో సాంగ్ పాడుతున్నాడు, పద ఒకసారి మనం వెళ్ళి చూసి వద్దామని చెప్పి వరుణ్ లోహిత వాళ్ళిద్దరూ కూడా అక్కడికి వస్తారు. ఇక మ్యాడీ అయితే అలా పాట పాడుతూ ఉంటే మధు అక్కడే అలా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇంతలో లోహిత వచ్చి మధు పక్కన నిలబడుతుంది. ఏంటి ఎందుకు సాంగ్ పాడుతున్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే మధు అయితే తన గర్ల్ ఫ్రెండ్ కోసం పాడుతున్నాడంట అని చెప్పి అంటుంది. ఓహో తన గర్ల్ ఫ్రెండ్ అంటే తనకి ఎంత ఇష్టమో చూసావా, ఎంత ఫీలింగ్లో ఉండి పాడుతున్నాడో, మ్యాడీకి తన గర్ల్ ఫ్రెండ్ అంటే అంత ఇష్టమేమో అని చెప్పి లోహిత అంటుంది. ఆ మాట వినగానే మధు అయితే అవును లోహి, నిజంగానే తనకి తన గర్ల్ ఫ్రెండ్ అంటే అంత ఇష్టమేమో అని చెప్పి ఆ చిన్ని కూడా అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న లోహిత చాలా సంతోషిస్తుంది. ఇక మ్యాడీ తన గర్ల్ ఫ్రెండ్ అయిన చిన్ని కోసం అలా తన మనసు విప్పి పాట పాడుతూ ఉంటాడు. అలా పాట పాడుతూ ఉండగా అది చూసి అక్కడ ఉన్న మధు చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా చూసి లోహిత అయితే అమ్మయ్య మీరిద్దరూ ప్రపోజ్ చేసుకోలేదు అది చాలు, తర్వాత ఎలా నడిపించాలో అలా నడిపిస్తాను అని చెప్పి లోహిత తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మ్యాడీ మాత్రం చిన్ని కోసం అలా హార్ట్ఫుల్గా పాటను పాడుతూ ఉంటాడు.